నిమ్న జాతుల అభివృద్ధికి ఎనలేని సేవలందించిన భారత జాతి గర్వించదగ్గ మహనీయుడు భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ అని ఆళ్ల నాని కొనియాడారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం బాబు జగజీవన్ రామ్ జయంతి ఉత్సవం కోఆప్షన్ మెంబర్ మునుల జాన్ గురునాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు గంటా ప్రసాద్, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు తేరా ఆనంద్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచె మైబాబు, కార్పొరేటర్లు పొలిమేర రామ్దాస్, విజయ నిర్మల, జయకర్, ఇనపనూరి జగదీష్, దళితనగర్ అధ్యక్షులు పొలిమేర హరికృష్ణ, అబ్బూరి అనిల్, సొంగా మధు, కొత్తపల్లి బాబురావు, ఉండి నాగేశ్వరరావు బాబు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నుంచి మరి ఆయన యొక్క జన్మదిన వేడుకలు మరి ఇంత కార్యక్రమాన్ని కనుక నాని గారు
ఇక్కడ నివాళులర్పించడానికి విచ్చేసిన మన
బాబు జగజీవన్ రామ్ గారు బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే కుల మత భేదాలు లేకుండా అంటుత అంటరానితనం నిర్మూలించడానికి మొట్టమొదటి అడుగు వేసిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ అన్ని కూడా ఉపయోగించుకుని మరి బడుగు బలహీన వర్గాలు ఎలాగ అభివృద్ధి చెందాలి అనే దారి చూపించిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు.
దాన్ని మరి ఇంప్లిమెంట్ చేసిన గొప్ప మహోన్నత నాయకుడు బాబు జగజీవన్ రామ్. ఆయన యొక్క జన్మదిన వేడుకలు భారతదేశం అంతా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నాయి. మరి ఈ రోజు దళిత జాతికి మరి అనేక సంక్షేమ పథకాలు తెచ్చినటువంటి మహోన్నత నాయకుడు మరి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏలూరులో చూస్తే ఆళ్ల నాని గారు దళిత బడుగు బలహీన వర్గాల పేద హృదయాలకి నింపుకొని పేదలకి సహాయం అందించిన మహోన్నత నాయకుడు ఆళ్ల నాని గారు. ఈనాడు మాల మాదిగ రెల్లి సమాజ వర్గాల్లో వేలాది రూపాయలు మరి హెచ్చించి కమ్యూనిటీ స్థలాలు ఇచ్చి మరి బిల్డింగ్లు కట్టించి శంకుస్థాపన చేసినటువంటి మనసులో మహారాజు ఆళ్ల నాని గారిని మీ అందరూ తెలియజేస్తూ.
మహనీయులు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలుపరిచిన జగజీవన్ రావు గారు అయితే ఈరోజు అటు అంబేద్కర్ గారిని, జగజీవన్ రావు గారిని జ్యోతిరావు పూలే గారిని, వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది ఎన్నో రాజకీయ పార్టీలు ముఖ్యమంత్రులు చేశారు, ఎంతోమంది ప్రధానమంత్రి రాజ్యాలు ఏలారు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని దమ్ముగా చెప్పే నాయకుడు ఎవరు ఉన్నారంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అలానే.
అట్టడుగున్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంస్కరణలు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి బాబు జగజీవన్ రామ్ గారు కూడా ఈ దేశంలో మన అట్టడుగున్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికి ఎంతో విశిష్ట సేవలు అందించారు. ఆయన యొక్క త్యాగాన్ని మనం ఎప్పుడు మర్చిపోకుండా భవిష్యత్తులో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అలాగే జగజీవన్ రామ్ గారి ఆశయాలు కొనసాగించాలంటే ఈ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి, అలాగే మన జిల్లాలో మన దళితుల ఆరాధ్యమైనటువంటి మన జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని గారు ఎప్పుడు కూడా మన దళితుల పక్షానే ఉండి మన దళితుల సమస్యల పట్ల ఎప్పుడు కూడా మనల్ని కూడా ఒక సొంత కుటుంబ సభ్యులుగా చూసేటువంటి మన జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని గారికి మా దళిత నాయకులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.